Welcome to our channel. ఈరోజు కన్యారాశిలో ప్రవేశించబోతున్న సూర్యుడు ఈ రాశుల వారి లక్కీ అని చెప్పుకోవచ్చు. కన్యారాశిలో సూర్యభగవానుడి సంచారం కొన్ని రాశుల వారి లాభదాయకంగా ఉంటుంది. ఇదే సమయంలో కొన్ని రాశుల వారికి సూర్యభగవానుడి సంచారం చాలా ఇబ్బందులు తెస్తుంది. కుంభరాశి, మేషరాశి వారికి సూర్యుని సంచారం మంచిది కాదు. ఈ సంచారం వలన అనుకోని విధంగా అధిక ధనం ఖర్చు అవుతుంది. మరి కొంతమంది తీవ్ర రోగాల బారిన పడవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం వ్యాధులకు సూర్యభగవానుడు కారణము. నవగ్రహాలకు అధినేత ప్రత్యక్ష దైవము సూర్యభగవానుడు. ఈరోజు సాయంత్రం తన రాశిని మారుస్తాడు. ప్రస్తుతం రాశి సింహరాశి సంచరిస్తున్న సూర్యుడు కన్యారాశిలో ప్రవేశిస్తాడు. సూర్యునికి రాశి మార్పు కన్యా సంక్రాంతి అంటారు. సూర్యుడు గ్రహాల రాజు, ఆత్మధైర్యము, గౌరవము గ్రహంగా కూడా పరిగణిస్తారు. ఇదే సమయంలో కన్యారాశిలో మరో రెండు గ్రహాలతో కలిసి సూర్యుడు ఉంటాడు. దీంతో త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. ఈ త్రిగ్రహ యోగం కొన్ని రాశులకు అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఇప్పటికే కన్యారాశిలో కేతు ఉన్నాడు. సెప్టెంబర్ ఇరవై మూడున బుధుడు కన్యారాశిలో ప్రవేశిస్తాడు. దీనివల్ల కన్యారాశిలో త్రిగ్రహ యోగం ఏర్పడుతుందని జ్యోతిష శాస్త్రంలో ఈ మూడు గ్రహాలను శుభప్రదంగా భావిస్తారు. కన్యారాశిలో సూర్యభగవాన్ సంచారం కొన్ని రాశుల వారికి లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క సంచారం ఏ రాశి వారికి లాభదాయకంగా ఉంటుందో తెలుసుకుందాం. కన్యారాశి సూర్యగ్రహ సంచార ప్రభావం వల్ల కన్యారాశుల వారు చురుగ్గా ఉంటారు. సవాళ్లను సులభంగా ఎదుర్కోబోతూ ఉన్నారు. ఆరోగ్య పట్ల శ్రద్ధ వహించడానికి ఇది ఉత్తమమైన సమయము. కొత్త ఆరోగ్యకరమైన అలవాట్లు స్వీకరించడానికి ఇది పూర్తి శక్తితో ఉంటారు. జీవితంలో లక్ష్యాలు గురించి స్పష్టత ఉంటుంది. జీవిత లక్ష్యాలను సాధించడంలో ఈ రాశి చెందిన వ్యక్తులకు విజయం సాధిస్తారు. తులారాశి వారు త్రిగ్రహ యోగం ఈ రాశి వారిపై సానుకూల ప్రభావం ఉంటుంది. వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారు. ఆధ్యాత్మిక పనుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ పని వల్ల సమాజంలో గౌరవం, ప్రతిష్టలు పెరుగుతాయి. పిల్లలకు సంబంధించిన శుభవార్తలు అందుకుంటారు. జీవిత భాగస్వామితో కలిసి ఎక్కడికైనా వెళ్లే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారు ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు సూర్య సంచారంతో సానుకూల మార్పులు అవబోతూ ఉన్నాయి. బుధుడు, సూర్యుడు, కేతువుల యొక్క సంచార స్థితిగతుల కారణంగా ఈ రాశుల వారికి, తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశి వారికి యొక్క సూర్యగ్రహ సంచార సానుకూల ఫలితాలు ఇస్తుంది. బుధుడు, సూర్యుడు, కేతువు ఆశీస్సుల పట్ల ఆర్థిక ప్రయత్నాలు అందుకోబోతూ ఉన్నారు. కాలానికి అనుగుణంగా ఆకస్మికంగా పోస్తుంది. జీవితంలో శుభవార్తలు వింటారు. నిలిచిపోయిన వ్యాపారం నడుస్తుంది. మకర రాశి వారు ఈ రాశి వారికి కూడా ఈ యొక్క త్రిగ్రహ యోగము విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి విజయ అవకాశాలు మెండుగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో పురోగతి, జీతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. తక్కువ ఖర్చు, ఎక్కువ ఆదాయం ఉంటుంది. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. పెండింగ్లో ఉన్న ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి. ఈ రాశుల వారు నష్టపోతారు. సెప్టెంబర్ పదహారు రాత్రి ఏడు గంటల యాభై రెండు నిమిషాలకు సూర్యభగవాన్ తన రాశిని సింహరాశిని వదిలి కన్యారాశిలో ప్రవేశిస్తాడు. దీంతో మేషం, కుంభం వారికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో వీరికి అధిక ఖర్చులు చేయటమే కాదు, దుఃఖంతో కూడా ఇబ్బంది పడతారు. మేషరాశి వారు సూర్యభగవాను కన్యారాశిలో ప్రవేశించడం, ఆరు ఇంట్లో ఉండటం వల్ల మేషరాశి వారు అనేక సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఆరు వీళ్ళు వ్యాధులు, ఊహించిన ఖర్చులు, అప్పులు, శత్రులు ఇబ్బందులు కలుగుతాయి.
పంచమేగుడు ఆరు ఇంట్లో ఉండటం వల్ల మేషరాశి వారికి నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మేషరాశి వారు కడుపు సంబంధిత వ్యాధులతో పాటు చదువు, పిల్లలకు సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటారు. కుంభరాశి వారు ఈ రాశి వారికి సూర్యుడు ఎనిమిది ఇంట్లో అడుగు పెడతారు. దీంతో మీరు చాలా ఇబ్బందులు పడతారు. సప్తమేఘుడు వివాహానికి అధిపతి ఎనిమిది ఇంట్లో రవి సంచారం కారణంగా కుంభరాశి చెందిన వ్యక్తులు వివాహానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.